Clap in. Sound running.
By twenty one take one.
Clap. Action.
I want become a film maker నాన్న.
ఫిలిం మేకరా అంటే?
Cinema, films, direction. ఎవరి దగ్గరైనా అసిస్టెంట్గా జాయిన్ అయ్యి పని నేర్చుకొని డైరెక్టర్ అయ్యి సినిమాలు తీయాలి నాన్న. పెద్ద డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్గా చేరాలని ట్రై చేస్తున్న టైం సినిమానే నా జీవితం. వచ్చాడు, ఎలా పెద్ద రౌడీ అయ్యాడు, ఫైనల్గా ఎలా బిల్ అయ్యాడు, ఇది మామ.
అపాయింట్మెంట్ కావాలి సార్.
దేనికి?
సబ్జెక్ట్ ఒకటి ఉంది, చెప్పాలి సార్.
ఏం subject?
Action thriller sir. మీరు ఫ్రీగా ఉంటే ఒక గంట టైం ఇస్తే నేను వచ్చి చెప్తాను సార్.
రిలీజ్ అయిన పది రోజులకి అమెజాన్ ప్రైమ్ లో వచ్చేస్తుంటే ఇంకా హాళ్ళకి ఎవడొస్తాడమ్మా? ఇప్పుడంతా నెట్ఫ్లిక్స్ లో అమెజాన్ ప్రైమ్ లే కదా.
ఇంజనీరింగ్ జాయిన్ అయిన రోజే అర్థమైంది మామ, మైండ్ అందులో పెట్టలేమని. సినిమా సినిమా సినిమానే.
ఏదైనా చెప్పు, అందులో ఓ పొట్టోడే హీరోగా ఉండాలా.
పబ్లిసిటీకి తక్కువ డబ్బులు పెడతా, అందుకని ఏదైనా కాంట్రవర్సీ క్రియేట్ చేసే టైటిల్ పెడతా.
ఈ అరగంటకు పాట పడాలా, దానిలో హీరో హీరోయిన్ చపాతీ విండినట్టు విండాలా.